Welcome to roundup TV. ముంబైలోని గేట్వే ఆఫ్ ఇండియాకి ఎదురుగానే అద్భుతమైన palace ఉంటుంది. అదే తాజ్మహల్ palace హోటల్. అందరూ దీన్ని సింపుల్గా తాజ్ హోటల్ అని పిలుస్తారు. గేట్వే ఆఫ్ ఇండియాని చూడటానికి వచ్చిన వారంతా ఈ తాజ్ హోటల్ ఎదురుగా నిల్చొని ఫోటోలు దిగుతుంటారు. 2008లో ఈ palace పై ఉగ్రవాదులు దాడి చేశారు. ఆ అటాక్ను తట్టుకుని మరీ ఈ హోటల్ తిరిగి టూరిస్టులకు welcome చెబుతోంది. ఇప్పుడు కూడా ముంబైని చూసేందుకు వచ్చేవారికి ఆతిథ్యం ఇస్తోంది. అలాంటి గొప్ప తాజ్ హోటల్ నిర్మాణం వెనుక ఒక ఘోర అవమానం దాగి ఉంది. ఈ అద్భుతమైన తాజ్ హోటల్ను 1903లో జంషెడ్జీ టాటా నిర్మించారు. colaba అనే ప్రాంతంలో అరేబియా సముద్ర తీరానికి ఎదురుగా అత్యంత అందంగా, గొప్పగా, ఎంతో అర్థవంతంగా తీర్చిదిద్దారు. గేట్వే ఆఫ్ ఇండియా నిర్మాణానికి ఎలాంటి చరిత్ర ఉందో తాజ్ హోటల్కు కూడా అలాంటి పెద్ద history నే ఉంది. బ్రిటిష్ పాలనలో ఉన్నప్పుడు మన భారతీయులు ఎన్నో విధాలుగా జాతి వివక్ష ఎదుర్కొన్నారు. ఆ వివక్ష కేవలం ఇండియాకే పరిమితం కాలేదు. అది బ్రిటన్తో పాటు ఇతర యూరోపియన్ దేశాల్లోనూ చాలా కాలం కొనసాగింది. ఆ సమయంలో భారతీయులు విదేశాలకు వెళ్లి అడుగడుగున అవమానాలు ఎదుర్కొన్నారు. ఈ హోటల్ నిర్మించిన జంషెడ్జీ టాటాని కూడా బ్రిటన్లో తీవ్రంగా అవమానించారు. wattsons అనే పెద్ద హోటల్కు వెళ్ళగా ఇందులో కేవలం ఆంగ్లేయులకు మాత్రమే ప్రవేశం ఉందని, ఇండియా వాళ్లను రానిచ్చేది లేదని ఖరాఖండిగా చెప్పేశారు. అలా తనకు జరిగిన అవమానానికి జంషెద్ స్వీట్ రివెంజ్ తీర్చుకోవాలనుకున్నారు. అది వ్యక్తిగతంగా తానొక్కడికే జరిగిన అవమానంగా భావించకుండా భారతీయులందరికీ జరిగిన అవమానంగా భావించారు. దీంతో భారత్లో ఎలాగైనా అతి గొప్ప హోటల్ నిర్మించాలని అప్పుడే డిసైడ్ అయ్యారు. తాను నిర్మించే హోటల్లో ఎలాంటి వివక్షకు తావు లేకుండా అందరికీ ఆహ్వానం పలికేలా ఉండాలని నిర్ణయించుకున్నారు. అంత గొప్ప సంకల్పంతో టాటాజీ ఈ తాజ్ హోటల్ నిర్మాణం చేపట్టారు. అలా ముంబైలో కొలాబాలో apollobandar ప్రాంతంలో హోటల్కు పునాది పడింది. 1903లో ఈ iconic Taj Mahal palace hotel నిర్మించారు. seetharamkhanderao, డిఎన్ meerza అనే ప్రఖ్యాత భారతీయ ఆర్కిటెక్చర్లు ఈ హోటల్ నిర్మాణానికి డిజైన్ చేశారు. ఆంగ్ల engineer WA chambers నిర్మాణాన్ని పూర్తి చేశారు. ఖాన్ సాహెబ్ అనే కాంట్రాక్టర్ నిర్మించిన అందమైన మెట్లకు రూపకల్పన చేశారు. మొదటి ప్రపంచ యుద్ధ కాలంలో ఈ హోటల్ను 600 పడకల ఆసుపత్రిగా మార్చారు. అప్పటి నుంచి ఈ palace 100 సంవత్సరాలకు పైగా అక్కడికి వచ్చే పర్యాటకులకు విశేష సేవలు అందిస్తోంది. ఇందులో రెస్టారెంట్లు, బార్లు, స్పా, outdoorpool, event స్పేస్లు, హెరిటేజ్ వాక్ టూర్లు ఉన్నాయి. 560 రూమ్లతో 44 సూట్లతో టూరిస్టులను అట్రాక్ట్ చేస్తుంది ఈ palace.
మొత్తం 1500 మంది సిబ్బంది పనిచేస్తున్నారు. భారతదేశంలోనే అత్యున్నత సేవలు అందించే హోటల్గా దీనికి గుర్తింపు ఉంది. విదేశీ అతిథులు, వివిధ దేశాల అధ్యక్షులు, ప్రఖ్యాత పరిశ్రమల చైర్మన్లు, సినీ తారలు, వ్యాపార ప్రముఖులు ఈ హోటల్లోనే బస చేస్తుంటారు. దేశవ్యాప్తంగా కాకుండా ప్రపంచవ్యాప్తంగా మంచి గుర్తింపు దక్కించుకుంది ఈ హోటల్. అలాగే ఇది 2008 నాటి mumbai ఉగ్రదాడులను ఎదుర్కొని ఆ భీకర దుర్ఘటనకు సాక్ష్యంగా నిలిచింది. హోటల్ చరిత్రలో నవంబర్ 26, 2008 ఒక దుర్దినం. లష్కరే తోయిబాకు చెందిన ఇస్లామిక్ తీవ్రవాదులు తాజ్మహల్ హోటల్పై దాడి చేశారు. ఈ ఘటనలో హోటల్ నిర్మాణం, పైకప్పు దెబ్బతిన్నాయి. భారతీయులతో సహా హోటల్లో దిగిన దాదాపు 167 మంది అతిథులు ప్రాణాలు కోల్పోయారు. ఈ హోటల్ను కొద్ది కాలంలోనే తిరిగి పునరుద్ధరించారు. జూలై 2009లో భారత్ అమెరికా సంబంధాలను పటిష్టం చేసుకునేందుకు మన దేశానికి వచ్చిన అప్పటి అమెరికా విదేశాంగ మంత్రి హిల్లరీ క్లింటన్ తాజ్ హోటల్లోనే బస చేశారు. దీంతో శతాబ్దానికి పైగా చరిత్ర కలిగిన తాజ్ హోటల్ను ఒక్కసారైనా సందర్శించి రావాలని పర్యాటకులు తపన పడుతుంటారు. ఇంకో విషయం ఏంటంటే తాజ్మహల్ palace కు ఆనుకుని తాజ్మహల్ టవర్ ఉంది. ఇది తాజ్మహల్ palace కు అటాచ్ అయ్యి ఉంటుంది. ఈ బిల్డింగ్ చూసేందుకు రెండు కళ్ళు చాలవు. సకల సౌకర్యాలతో పర్యాటకులను ఆకట్టుకుంటోంది. ఈ బిల్డింగ్ పైనుంచి అరేబియన్ సముద్రం వ్యూ సూపర్గా ఉంటుంది. మీరు కూడా ఒకసారి mumbai వెళితే ఈ tajmahalhotel palaceని చూసి ఆనందించండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం please watch and subscribe roundup TV. Thank you.